నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇప్పుడు చలికాలం కావడంతో చాలామంది ఎడారి ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. అలాగే ఎడారి ప్రాంతాలలో కూడా గొర్రెల దగ్గర కానీ ఒంటెల దగ్గర కానీ వేల మంది భారతీయ ఒంటెల కాపరులు మరియు గొర్రెల కాపరులుగా అయితే పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుతం చలికాలం కావడంతో కువైట్లో ఉన్న అధికారులు ఎడారిలో పనిచేస్తూ ఉన్న వారిని, ఎడారికి వెళ్లే వారిని హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే చలికాలం కావడంతో ఎడారిలో ఉన్న సరీసృపాలు, పాములు కానీ తేళ్లు కానీ బయటికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా ఒక కువైటీ పౌరుడు ఎడారి ప్రాంతానికి వెళ్లడం జరిగింది. ఎడారి ప్రాంతానికి వెళ్ళిన తర్వాత కైమాలో కూర్చునేందుకు అతనైతే లోపలికి వెళ్ళడం జరిగింది. అలాగే అక్కడ కొన్ని సామాన్లు ఉంటే ఆ యొక్క సామాన్ల మధ్యలో ఒక పాము ఉండడం జరిగింది. ఆ యొక్క సామాన్లు తీసే క్రమంలో నేను పామును చూశానని చెప్పి, అలాగే మీరు ఎవరైనా సరే కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ ఎవరైనా ఎడారి ప్రాంతానికి వెళ్లేవారు మీరు కైమా వేసిన తర్వాత కూర్చునే ముందు 1కి 2 సార్లు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే గాని ఈ యొక్క తేలు కానీ లేకపోతే మండ్రగబ్బలు కానీ లేకపోతే పాములు కానీ ఉండే అవకాశం ఉందని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలిపాడు. కాబట్టి కువైట్ ఇళ్లల్లో పనిచేసే భారతీయ కార్మికులు చలికాలం కావడంతో మీ యొక్క కువైటీ యజమానులు ఎడారి ప్రాంతాల్లో కైమాలు వేసుకుని ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే జరగరాంది ఏదైనా జరిగితే కానీ దేశం కాని దేశంలో మనల్ని చూసేవారు ఉండరు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కావడంతో పాత సామాన్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కిందికి దించాల్సి ఉంటుంది, అవన్నీ బయటకు తీయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పాత సామాన్ల మధ్యలో ఏవైనా సరే పాములు కానీ తేళ్లు కానీ యొక్క మండ్రగప్పలు కానీ ఏవైనా ఎడారికి సంబంధించిన సరీసృపాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.